Peravali Sisters ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు మంచి నిలవ పచ్చడి ఒకటి చేసి చూపిస్తాను. అదేంటంటే పండు మిర్చి Kothimeera pachadi అనమాట. రెగ్యులర్గా టమాటా పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి ఇవి పెట్టుకుంటాం కదా ఊరగాయలు. అట్లా కాకుండా అంటే అవి చేసుకున్నా కానీ ఈ పచ్చడి ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన కొలతలతో చక్కగా పెట్టుకోండి, తిని చూడండి ఎంత బాగుంటుందో మీరే చెప్తారు నాకు. ముందుగా కావాల్సింది చింతపండు. చింతపండు ఎనభై గ్రాములు, కొత్తిమీర ఈక్వల్ అన్నమాట ఎనభై గ్రాములు, పండుమిర్చి రెండు వందల యాభై గ్రాములు, కల్లుప్పు అరవై గ్రాములు. ఇవి ఎలా మీరు శుభ్రం చేసుకోవాలో చెప్తాను. ఈ పండుమిర్చి తడి లేకుండా శుభ్రంగా తుడిచిపెట్టుకోవాలి, కొంచెం కూడా తడి ఉండకూడదు, ఎందుకంటే పచ్చడి నిలవ ఉండాలి కదా, అందుకోసం చెప్తున్నాను. ఈ కొత్తిమీర కాడలు కట్ చేసేసి శుభ్రంగా కడిగి ఆరపెట్టుకోవాలి. తడి లేకుండా ఆరబెట్టుకున్నాక ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంచెం కలర్ మారుతుంది ఆరిన తర్వాత, ఏం పర్లేదు. అయితే తడి అనేది మాత్రం అస్సలు ఉండని బాకండి. పండుమిర్చి ఈ సైజు ముక్కలుగా కట్ చేసి ఒక బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని చింతపండు, ఉప్పు, వెల్లుల్లి, ఇది ఒక్క వెల్లుల్లి తీసుకోండి, ఈ సైజు తీసుకున్నాను. దర్బలు ఒలిచి పెట్టుకోవాలి వెల్లుల్లి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పండు మిర్చి ఇవి మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా కచ్చా పచ్చిగా పట్టుకోండి. కొత్తిమీర కూడా మెత్తగా పేస్ట్ అవ్వాల్సిన పని ఏం లేదు. దాంట్లో ఒక్క స్పూను మెంతి పొడి అనమాట. ఈ మెంతులు వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. ఒక్క స్పూన్ చాలు. ఒక్కసారి కలిసే విధంగా మిక్సీ పట్టుకుందాం. రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు తాలింపు పట్టుకుందాం. ఇప్పుడు తాలింపు రెడీ చేసుకున్నాము. ఆయిల్ బాగా కాగనివ్వండి. ఆయిల్ నూట యాభై గ్రాములు తీసుకున్నా. ఇప్పుడు స్పూను తాలింపు గింజలు, అంటే ఒట్టి ఆవాలేనండి, ఏం వేయొద్దు తాలింపుకు మాత్రం. మూడు ఎండుమిర్చి, చిటికెడు ఇంగువ. ఈ కొత్తిమీర పచ్చడికి తాలింపులో కొత్తిమీర వేగితేనే సూపర్ టేస్ట్ అన్నమాట. బాగా వేగాలి. నేను చూపిస్తాను చూడండి. మీడియం ఫ్లేమే పెట్టుకోండి. ఇప్పుడు ఆవాలు చిటపట్లాడాక ఈ కొత్తిమీర పచ్చడిని ఆయిల్లో వేసుకుందాం. నేను శనగ నూనె తీసుకున్నాను, అందువల్ల కొంచెం పొంగు అనిపిస్తుంది. మీరు ఏ ఆయిల్ అయినా వేసుకోండి. కేజీ పచ్చడి అట్లా పెట్టుకోవాలనుకోండి, గ్రైండర్లో అయితే బాగా వస్తుంది. గ్రైండర్ ఉన్నోళ్ళు గ్రైండర్ వాడుకోండి.
కొంచెం సేపు ఇలా మగ్గనిద్దాం. పచ్చిగా ఉంటే నల్లి వాసన వస్తుంది, అందువల్ల పచ్చిగా ఉంచొద్దు పచ్చడి, కొంచెం మగ్గనిద్దాము. నేను చూపిస్తాను చూడండి. మనం కొత్తిమీర, పండుమిర్చి అన్నీ పచ్చివే వేసుకున్నాం కదా, అందువల్ల ఆయిల్లో ఒక్క ఐదు నిమిషాలు మగ్గితే మంచి టేస్ట్ వస్తుంది పచ్చడికి. ఒక ఐదు నిమిషాలు చాలండి, ఎక్కువసేపు మగ్గనివ్వద్దు, మళ్ళా ఆయిల్ అంతా వెళ్ళిపోయి గట్టిగా అయిపోతుంది పచ్చడి. అందుకోసం ఒక ఐదు నిమిషాలు మగ్గితే చాలు. ఇప్పుడు నూనె తేలుతుంది కదా, ఇంకా స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఏదైనా గాజు సీసాలో పెట్టుకోండి. పూర్తిగా ఆరిపోయిన తర్వాతే మీరు ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కావచ్చు, గాజు సీసాలో కావచ్చు పెట్టుకోండి. ఒకరోజు తర్వాత మాగిన తర్వాత పచ్చడి చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి Kothimeera pachadi రెడీ అయింది. ఇది వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే అబ్బా సూపర్గా ఉంటుందన్నమాట. ఈ రైస్లోకే కాదండి, దోశలోకి, సైడ్ డిష్గా ఏదన్నా పునుగులు అవి చేసుకున్నాను నంచుకొని తినటానికి చాలా బాగుంటది. నేను చెప్పిన విధంగా తయారు చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ లో చెప్పండి. మీరు లైక్స్ ఇవ్వట్లేదు, లైక్స్ కూడా ఇవ్వండి చూసిన వాళ్ళు ప్రతి వాళ్ళు.
సరే బుజ్జమ్మాయి, చూశారు కదండి Kothimeera pachadi. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు బాయ్.
బాయ్.